అందరు బాగుండారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఇదేంటంటే మేము జొన్నగిరి వెళ్లే రోజు తీసిన వీడియో ఫ్రెండ్స్ ఇది. సగం దూరం వెళ్ళి భోంచేసి ఒక గుళ్ళో కొనుక్కున్నాం అనమాట. అది బల్గన్బల్లి యువతలో ఉండ గుడి, ఏం గుడో కూడా తెలియదు, అంటే నైట్ కదా, నిద్ర వచ్చేసి అందరం పనుకున్నాం అనమాట. ఎక్కడోళ్ళు అక్కడ గుడుల దగ్గరే ఆపుతారు ఆటో, ఎందుకంటే ఆటో సొంత ఆటో మాట్లాడుకొని వెళ్ళాం కదా, అందుకని చెప్పేసి మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఆపుకోవచ్చు అనమాట. నైట్ ఇదిగో గుడి. నాకు చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఇష్టపడే శివయ్య గుడిలోనే నాకు అన్ని దర్శనాలు అయినాయి అనమాట. పోయేటప్పుడు అట్ట అదిగో శివయ్య ముందే కొనుక్కున్నాను. ఎంత బాగుందంటే అంత బాగుంది అసలుకి. గుడి అంతా తిరిగి తీద్దాం అనుకున్నా, కాకపోతే చాలామంది జనం ఉన్నారు, చీకట్లో తీయటానికి కుదరలేదు. అందుకని చెప్పేసి అప్పుడు టైం వచ్చేసి 12:30 అట్ట అయింది. నైట్ పూట ఎందుకులే అని చెప్పేసి అని నేను తీయలేదు. ఈ గుడి గిద్దలూరు దాటిన తర్వాత ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. అంటే ఇటు నుంచి పోయేటప్పుడు ఈ గుడి వచ్చిన తర్వాతనే గిద్దలూరు వస్తుంది అనుకుంటా. ఘాట్ రోడ్డు గిద్దలూరు దాటిన తర్వాతనే ఘాట్ రోడ్డు ముందు వస్తుంది ఈ గుడి. ఇది ఇంకోటి ఏంటంటే కొంతమంది మామూలుగా అడిగారనమాట, అక్క మీరు వంటలు అవి ఎట్ట చేస్తారు, వంటలు ఎలా అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో అడిగారు. అది కూడా ఆ వీడియో కూడా పెడతాను నేను. ఇది అసలుకి ఆడ నేను అంతకుముందు వీడియో పెట్టినప్పుడు అడిగారు, అక్క అసలు నిజంగా దొరుకుతాయా అని. నేను ఆ రాళ్ళు కూడా తీసుకొచ్చాను, కలర్స్ రాళ్ళు అవి కూడా చూపిస్తాలే మీకు. దొరకపోతే అంతమంది వెళ్ళరు కదా. అదిగాక మాకేందంటే అక్కడుండ అంటే వజ్రాలు కొనే వాళ్ళని అటు సైడు చేట్లు అంటారు. ఆ చేటు గారు కూడా చూపించారనమాట మాకు, ఇదిగో రాళ్ళు ఇలా ఉంటాయి, ఏరుకునే వాళ్ళకి ఎవరికైనా ఫస్ట్ పోంగానే మనం ఒక ఏరియాలో ఉండాము అని తెలిస్తే వాళ్ళే మనల్ని దోలాడుకుంటా వస్తారు. వచ్చి ఇదిగో వజ్రం అయితే ఇలా ఉంటుందమ్మా, 9 కలర్స్ ఏమో ఉంటాయి, ఇదిగో ఇలా ఉంటుంది, ఈ కలర్ ఇలా ఇలా అని చెప్పేసి అని చూపిస్తారనమాట. మాకు కూడా అలానే చూపించారు. దాన్ని బట్టి మనం అక్కడ కింద రాళ్ళు అనేది ఏరుకోవాలి. సూది ముక్కురాళ్ళు అని ఉంటాయి ఫ్రెండ్స్. సూది ముక్కురాళ్ళు ఏంటంటే అవి మనకి ముక్కు పుడకల్లోకి మనం గోబల్లో పెట్టుకుంటాం చూడండి రాళ్ళు, అవి అనమాట సూది ముక్కురాయి అని. అవి బాగా మెరుస్తూ ఉంటాయి. ఆ రాళ్ళని తీసుకొచ్చి సన్నగా చేసి మనకి ముక్కు పుడకలకి ఎట్లా రాళ్ళు అయ్యే వేసేది, అది అవి ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. నాకు తెలిసి అటు సైడ్ నుంచే వాళ్ళు కూడా కొనుక్కునేది అనిపించింది అనమాట. హైవే పక్కనే ఈ గుడి, చాలా బాగుంది గుడి కూడా.
ఏంటంటే నాకెందుకో తెలియదు కానీ శివయ్యదంటే అంత పిచ్చి కదా నాకు. పోయేటప్పుడు ఆయన దగ్గరే దర్శనమైంది, హ్యాపీగా ఉండాను. ఇది వచ్చేసి చూశారు కదా, ఇక్కడ ఈ ప్రదేశం అంతా వజ్రాలు ఏరుకునే వాళ్ళే ఫ్రెండ్స్. ఇదిగో ఇప్పుడు ఆ గుంపుగా జనం పడుతున్నారు చూడండి. ఆ చేలోనే ఒకళ్ళకి మేము పోయిన రోజే ఒకళ్ళకి దొరికింది. కాకపోతే మేమైతే చూడలేదు, మేము ఆ కాసేపు తిరిగేసి వేరే ఊరికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ ఇటు సైడ్ ఉండే వాళ్ళందరూ మా వాళ్ళు, అటు సైడ్ ఉండే వాళ్ళందరూ ఒక ఊరు కాదు ఫ్రెండ్స్, ఎన్నో ఊళ్ళ మించి వస్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. అంతా అసలు ఓ ఏళ్ళ మంది అసలు జనము. మరి అసలు దొరకపోతే అంతమంది ఎందుకు వస్తారు అని చెప్పేసి అని అదొక ఇదనమాట. ఖచ్చితంగా అయితే దొరుకుతున్నాయి. సరే వాళ్ళ మాటలు మనం నమ్మకపోయినా ఆ ఊరోళ్ళు ఉంటారు కదా, ఆ ఊరోళ్ళ మాటలైనా మనం నమ్మాలి కదా. ఇదిగో ఇక్కడ అందరూ వీళ్ళందరూ వజ్రానికి వచ్చిన వాళ్ళేనమాట. వీళ్ళందరూ ఇట్ట చెట్ల కింద కూర్చునేది, వంటలు వండుకునేవాళ్ళు వంటలు వండుకుంటారు. ఇగో చూసారా ఎన్ని బైకులు ఉన్నాయో, కారుల్లో వస్తున్నారు, బండ్ల మీద వస్తున్నారు. ఇదంతా మా గ్రూప్ అనమాట. వీళ్ళు అడుగుతున్నారు ఎలా ఉంటుంది వజ్రం అని. కొత్తగా వచ్చారనమాట వాళ్ళు. వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళకి దొరికిల్ల రంగురాళ్ళు అవి చూపిస్తున్నారు అనమాట. అక్కడికి ఒక కొనే అతను, సేటు అతను వచ్చాడు, ఆయనకు చూపిస్తున్నారని. ఆ సేటు అతనికి మన ఫోటో అంటే మనకు రాళ్ళు చిక్కిన రాళ్ళు ఫోటో తీసి పెట్టామనుకో, అవి కాదమ్మా అని చెప్తారనమాట. అవునంటే అవునని చెప్తారు, కాదంటే కాదని చెప్తారు. ఇది అంత నమ్మకంగా ఎట్టెళ్తున్నారక్క మీరు అని అంటే, మా గ్రూప్లో అంటే 10 సంవత్సరాల మించి వెళ్ళే వాళ్ళకి మా గ్రూప్లో ఒక ఆమెకైతే 2 సార్లు దొరికిందంట. పేరైతే చెప్పను కానీ 2 సార్లు దొరికిందంట. ఆ అక్కకి అంతకుముందు దొరికితే వేరే వాళ్ళు ఎవరో మోసం చేశారంటండి, అది కూడా చెప్పారు. అందుకని చెప్పేసానంటే ఈ వజ్రాలకి వెళ్ళే వాళ్ళు ఏంటంటే ఫ్రెండ్స్, దోలాడుకొని వెళ్తానే ఉంటారు, వెళ్ళకుండా అయితే ఉండరు. ఇదిగో మా ఆటో ఇది ఇలా అంతా కట్టేసుకున్నాం అనమాట. కట్టేసుకొని ఇంకా ఒక చేలోకి వెళ్ళి ఆపుకొని 9 దాకా అంతా తిరిగేసి వస్తాము. ఇప్పుడు ఏంటంటే ఇక్కడికి వచ్చామన్నమాట, ఒక గుడి దగ్గరికి వచ్చాము. ఈ గుడి కూడా శివాలయమే. ఇది ఏంటంటే ఏమంటారు, శివాలయం కాదు, కాశీనాయన గుడి ఇది. ఇది కాశీనాయన గుడి అనమాట. ఇక్కడి నుంచి మేము రాత్రి ఇక్కడ పనుకున్నాం అనమాట. ఇక్కడ పనుకొని మళ్ళీ ఇక్కడి నుంచి ఇప్పుడు వెళ్తున్నాము, రాళ్ళకి వెళ్తున్నాము. ఇప్పుడు వంటలన్నీ అయిపోయినాయి. ఇప్పుడు టైం కరెక్ట్గా 6 అయిందనమాట. ఈ వంటలన్నీ వండుకొని మళ్ళీ అన్నీ సర్దుకొని అన్నీ లోపల పెట్టడం ఫ్రెండ్స్, ఎందుకంటే ఆటోలోనే ఉంటాయి మొత్తం. పైన అంతా లగేజీ కట్టేసి ఇరుగు అందరు ఎక్కేస్తున్నారు. మనకి తెలియని ప్రదేశం కాబట్టి అంత లేడీస్ పోవటమే మంచిది కాదు కాబట్టి కొంతమందిని జెంట్స్ని కూడా పిలుస్తారనమాట. జెంట్స్ కూడా ఉన్నారు.
ఒక ఎంతమంది, ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఒక ఐదుగురు ఆరుగురు జెంట్స్ కూడా ఉన్నారు. మొత్తం మీద 15 మందిని పోయాము. 10 మంది ఆడోళ్ళు, ఒక ఐదుగురు జెంట్స్ ఉండారనమాట. ఎందుకంటే మనకు తెలియని ప్రదేశం కాబట్టి అది అచ్చం ఆడోళ్ళు పోవటం మంచిది కాదు కాబట్టి మా ఊరు నుంచి అయితే మేము ముగ్గురం పోయాము. ఇప్పుడు ఇద్దరు పడ్డారు కదా, అక్క తమ్ముడు వాళ్ళు, ఇంకొక అమ్మాయి నా ఫ్రెండ్. మేము నలుగురం పోయాము మా ఊరు నుంచి. కొదమళ్ళు ఒక అంటే అందరూ ఒక ఊరోళ్ళు కాదు, ఒక 2-3 కిలోమీటర్లు దూరం పోళ్ళు వచ్చారనమాట. చాలా హ్యాపీగా. ఇప్పుడు ఆ వెనకమాల కూర్చునేది మేమేను. అంటే వెనక కూర్చుంటున్నాం అనమాట. ముందేందంటే వాళ్ళు కూర్చుంటున్నారు, వెనక మేము కూర్చుంటున్నాము. అది రోడ్డు ఇది, ఆ ఊరు రోడ్డు ఇది. ఊరు పేరేంటో నాకు తెలీదు ఫ్రెండ్స్. అంటే చాలా ఊళ్ళకి వెళ్ళాము కదా, ఒక ఊరు కాదు కదా. నాకు ఇటు సైడ్ ఊరు పేర్లు విచిత్రంగా ఉంటాయి, తొందరగా నోట్లో నుంచి బయటకు రాదు. అది నిజంగా నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్, నిజంగా అటు సైడ్ వాళ్ళు కాబట్టి పోయిన వాళ్ళకి మేము అన్నం వండుకోలేదంటే అన్నం పెడతారు. మళ్ళీ ఏదన్నా ఫోన్ కొద్దిగా ఛార్జింగ్ పెట్టమంటే ఛార్జింగ్ పెడతారు. మళ్ళీ వచ్చేసి ఏంటంటే కొద్దిగా ఏదన్నా ఇబ్బందిగా ఉందంటే ఖాళీగా ఉంటాయి కదా హౌస్లు, హౌస్లో పండుకోండి అని చెప్తారు. అంతా అటు సైడ్ అంతా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. మన సైడ్.